శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలం అల్లూరు మండల పరిధిలోని పడమర గోగులపల్లె పడమర గోగులపల్లె గ్రామం నందు గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పడమర గోగులపల్లెలోని గ్రామ ప్రజలు తప్పెట్లు తాళాలతో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పోలేరమ్మ తల్లిని దర్శించుకున్నారు. అనంతరం గ్రామ ప్రజలతో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పడమర గోగులపల్లిలోని పలు గ్రామ సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. పై కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎనిమిదో తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా శాస్త్రోచితంగా గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ తల్లి ఆశీస్సుల కోసం ఈ ఐదు రోజుల నుంచి మీరు నిర్విఘ్నంగా చేసినందుకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ఆ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. తల్లి ఆశీస్సులు తల్లి ఆశీస్సులు బిడ్డకు ఉన్నంత కాలం ఆ బిడ్డ ఎలా ఎదుగుతాడో పోలేరమ్మ తల్లి మనకి ఎప్పుడు అండగా ఉంటుంది, మన ఊరిని కాపాడుతుంటుంది, మన బిడ్డల్ని కాపాడుతుంటుంది, మన పాడి పంటల్ని పుష్కలంగా పండేటట్టు ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా మన ఊరికి ఉంటాయని కూడా మనం ఆశిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామం అల్లూరు మండలం రాజకీయంగా నాకు ఎనలేని కీర్తిని, ఎనలేని మెజార్టీని, ఈ మండలంలో ఎవరికి రాని మెజార్టీని ఇచ్చినటువంటి మండలం అల్లూరు మండలం. తప్పకుండా ప్రతి గ్రామాన్ని, ప్రతి నాయకుడిని, ప్రతి వ్యక్తిని హృదయపూర్వకంగా అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. అందరి గురించి కూడా ఆలోచన ఉంది అని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. ఇవన్నీ కూడా అల్లూరులో సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా ఈ ప్రాంతానికి నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. పురిని ఇందుపూరు మధ్య పైప్ లైన్ ద్వారా పొలాల్లో గుండా ఇక్కడికి నీళ్లు రావాల్సిన ఆవశ్యకత ఉంది. చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయని ఈ గ్రామ సర్పంచ్ తిరుమల చాలా సందర్భాల్లో నా దృష్టికి తీసుకొస్తున్నారు. తప్పకుండా దీని మీద మేము ఒక ప్లానింగ్ తీసుకున్నాం. గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామాల గురించి అన్నింటినీ కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ నెలాఖరికల్లా ట్రాన్స్ఫర్లు అయిపోతాయి. పంచాయత్ సెక్రటరీలు, వీఆర్ఓలు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అందరూ కూడా ఒక్కొక్కరిని కూడా మార్చుకుంటూ గతంలో అలసత్వం వహిస్తూ అధికారులు పని చేయలేనటువంటి పరిస్థితులు ఉన్న దృష్ట్యా సమస్యలన్నీ కూడా అపరిష్కృతంగానే ఉన్నాయి. ఎక్కడ కూడా సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కొరకు ముందు అధికారులలో ప్రక్షాళన చేసుకుంటూ పనిచేసేటువంటి అధికారులందరినీ కూడా ఇక్కడికి వేయటం జరుగుతుంది. మేము ముందు అల్లూరులో సిపిడబ్ల్యూ స్కీమ్ కింద చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అక్కడ సిపిడబ్ల్యూ స్కీమ్ కింద అల్లూరు చెరువులో ఉండే మురికి నీరు మంచి నీరుగా మారి మనకు గ్రామాలకు రావాలి.